హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను చేపలు చింతకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి చిన్న చేపలండి. ఈ మధ్యకాలంలో నేను వీడియోస్ అనేవి ఏం పోస్ట్ చేయలేదండి. నేను కాశీ వెళ్ళొచ్చాను, చక్కగా ఫీవర్ వచ్చింది, దానివల్ల అయితే నేను వీడియోస్ చేయలేకపోయానండి ఇన్ని రోజులు. ఈరోజు చిన్న చేపలు చింతకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగ చిన్ని చేపలు తీసుకున్నానండి. ఇవి మనం పులుసు పెట్టుకుందాం. కాశీ వెళ్ళొచ్చిన వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తానండి. అలాగే ఇప్పుడు చిన్న చేపలు చింతకాయ పులుసు కోసం ఇంకా 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలాగా దంచి కచ్చపచ్చగా దంచి పెట్టానండి. అలాగే 4-5 పచ్చిమిర్చి ఇలా దంచి పెట్టాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచి పెట్టానండి. అన్నీ కచ్చపచ్చగా దంచుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేసుకుంటేనే ఈ చేపలు చింతకాయ పులుసుకి చాలా బాగుంటుందండి. అలాగే ఇగోండి చిన్న చింతకాయలు కదా, అందుకని ఒక 10-12 చింతకాయలు తీసి ఇలా కడిగి క్లీన్ చేసి వాటర్ వేసి పెట్టానండి. ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాం స్టవ్ మీద పెట్టి. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టానండి. ఒక 5 మినిట్స్లో ఇవి ఉడికిపోతాయి. మూత పెట్టకూడదండి, మూత పెడితే పొంగిపోద్ది. అలాగే బాయిల్ అవనివ్వాలి. చింతకాయలు ఉడికేలోపు మనం ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి పెట్టుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. కారం కూడా 3 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. కావాలంటే చూసుకుని వేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి అనేవి ఎక్కువ వేస్తున్నాం కదా, అందుకని నేను కారం తగ్గించే వేస్తున్నానండి. మొత్తం అన్నీ కూడా ఇవి ఇలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటికి ఇలా పట్టించేసి మనం పక్కన పెట్టేసుకుందామండి. చూడండి చింతకాయలు ఉడికిపోయినాయి, పొంగు వస్తున్నాయి చూడండి. ఇలా ఒక్క పొంగు వచ్చాక మనం స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి ఎలా పగిలినట్టు వచ్చేస్తాయి. చూడండి చింతకాయకి ఇలా పగుల్లా వస్తాయి ఉడికాక. మనం ఇలా అయ్యాక స్టవ్ ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసుకుని చల్లారాక మనం చిక్కగా పులుసు తీసి పెట్టుకోవాలండి. మనం ఇలా గరిటెతోటి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఇలా అనేసుకుంటే పులుసు అనేది దాని నుంచి సెపరేట్ అవుతుందండి చింతకాయ నుంచి. చూడండి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ఇది పులుసు చల్లారాక వేసుకుని వడపోసుకోవడమేనండి. ఇట్లా ఇంకో గిన్నె పెట్టుకుని పులుసు అనేది ఇందులోకి తీసుకోవాలండి మనం. మళ్ళీ ఇందులో కొంచెం వాటర్ వేసుకుని 2-3 టైమ్స్ కలుపుకుని పిండి పులుసు తీసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ వాటర్ వేసుకున్నాను. వేసుకుని ఇలా పై పైన బాగా గట్టిగా పిసకూడదండి. మనం గట్టిగా ఇలాగా ప్రెస్ చేసినట్టు అనకూడదు, ఎందుకంటే తొక్కలో ఉన్న వగరు అంతా దిగిపోద్ది. మనం జస్ట్ ఇలా పై పైన ఇలాగ కలిపితే సరిపోద్ది. అప్పుడు ఇది కూడా మనం చెయ్యి ఇలా పెట్టుకుని తీసేసుకోవడమేనండి.
అంతే అండి. ఇది పులుసు తీసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసానండి. ఇలా వెడల్పాటి గిన్నె అయితే బాగుంటుందండి, ఫిషెస్ అనే ముక్కలు విరగకుండా వస్తాయి కర్రీ ప్రిపేర్ చేశాక. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయ వేసుకుందామండి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్, ఉప్పు, కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా ఇవి వేగుతున్నప్పుడే ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఈ జీలకర్ర వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర కొత్తిమీర లేదు, నేను కరివేపాకు వేస్తున్నాను. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకుందామండి. ఈ చేపలు వేసేసుకోవచ్చు. ఇలా ఈ చేపలు వేసుకున్నాక గరిటె పెట్టి తిప్పకూడదండి, జస్ట్ ఇలా ఇలా అనుకోవాలి. కొంచెం ఇలా అనుకున్నాక మనం గరిటె పెట్టి కదిలిస్తే విడిపోతాయండి చేపలు అనేవి. అలా కాకుండా మనం నెమ్మదిగా అనుకోవాలి. ఇప్పుడు ఇందులో పులుసు పోసుకుందామండి, చింతకాయ పులుసు. ఇప్పుడు నెమ్మదిగా మనం స్లోగా ఇలా అనుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక్క పావు గంట మనం పులుసు అనేది మరగనిద్దాం. మూత పెట్టేస్తున్నానండి. ఓ పావు గంట మరిగాక మీకు అప్పుడు నెక్స్ట్ చూపిస్తానండి. పులుసు మరుగుతుందండి. ఒకసారి మూత తీసి చెక్ చేద్దామండి. చూడండి, పులుసు అంతా దగ్గరికి వచ్చేసింది. మనం ఇదే టైంలో దింపే ముందు కొంచెం కరివేపాకు వేసుకుని దింపేసుకోవడమేనండి. మరీ దగ్గరికి కూడా అవనివ్వకూడదు, కర్రీ బాగుంటుందండి. కొంచెం పలచగా ఉంటేనే పులుసు అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చింతకాయ చేపల పులుసు ప్రిపేర్ అయిపోయిందండి. చిన్న చేపలు మన హెల్త్కి కూడా మంచిది. చింతకాయ వేయడం వల్ల ఇమ్యూనిటీ కూడానండి. నేనైతే చింతకాయల టైంలో చింతకాయలు, చింత చిగురు టైంలో చింత చిగురు, గోంగూర, అలాగే మామిడికాయ, ఇలా పులుపు సంబంధించినవన్నీ కూడా ఏ సీజనల్లో ఆ సీజనల్గా చేస్తానండి, ప్రిపేర్ చేస్తాను వంటలు. నేను చింతపండు తక్కువే వాడతానండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కరోనా కేసెస్ కూడా వస్తున్నాయండి. అందరూ కూడా ఇమ్యూనిటీ ఫుడ్ తీసుకోండి. ఇమ్యూనిటీ ఉంటే మనకి కరోనా కూడా ఏం చేయదు.
ఇంకోండి చిన్న చేపలు చింతకాయ పులుసు చూడండి ఎంత బాగున్నాయో. చేప చేపలాగా ఒక చిన్న ముక్క కూడా విడిపోకుండా వచ్చిందండి. చూసారు కదా, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye bye.